ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు పక్కా వాస్తు మంచి మెటీరియల్ వాడతారు మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది ట్వంటీ అవర్స్ వాటర్ సప్లై మోర్ అవర్ టైం కి డెలివరీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సక్కని నేల మూడువారిపై తేమ వండు దగ్గిన భూముల్లో కంపలు మెరుగెరా వయ్యారి భామొచ్చి వరి మల్లె మొలిసింది లొట్ట పీసు చెట్లు నా పెరిగినవి తరి పొలము దగ్గింది పెరికలము మిగిలింది సెలకంత మురమయ్యి గొలుకు గొలుకయ్యింది కలమంద జమ్ముళ్ళురా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడవదు వంకాయ తోటేసి నొట్టి ఓయిందిరా మెరప నాటు కుంటెరుపైదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నాపరాళ్ళు దేలెరా కంటే కాలుపు కొరొక సస్యబంద కొరకు వలస భోజన జనము వచ్చిపోతుంటారు సాగు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి ఎగురంగ చేసేరు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గుదమ్ము టీ బి కక్కడా బేదులతో ముప్పై ఏళ్లకే ఈడముసరితనం వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె సుట్టు పాడే కట్టెలు బుడిదాయి ఇల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ కోదండరామ్ సార్ మొదలుకొని తెలంగాణ మహాసభి ఇప్పుడున్న సారు కూడా మంత్రి పద మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవులు అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తిరగదంటే అంటే వస్తుంది కాదు గల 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 సేతి కందినట్టు చేతికి అందినట్టు మనసెంతకొచ్చినట్టు లింత మార్పు ఏది ఇది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి నిణి రాసినాను నేను